Welcome అండి ఆల్ ఆఫ్ you. ఇప్పుడు మనం ఐడి registration ఎలా చేసుకోవాలి అండ్ టోకెన్ పాకెట్ యొక్క యాప్ ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మనం టోకెన్ పాకెట్ యాప్ని డౌన్లోడ్ చేసుకుందాం. ఈ టోకెన్ పాకెట్ యాప్ అనేది ఏంటంటే మనకి క్రిప్టో అంటే మనకి కంపెనీ నుంచి అమౌంట్ అనేది డైరెక్ట్ ఇందులోకి యాడ్ అవుద్ది. Must and should token pocket కానీ లేకపోతే ట్రస్ట్ వ్యాలెట్ కానీ ఏదైనా ఒకటి ఉండాలి. Token pocket is friendly user అనమాట. కాబట్టి ఇది ఇన్స్టాల్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఇది ఇన్స్టాల్ అయిన తర్వాత మీరు అక్కడ ఓపెన్ ఉంటుంది, ఓపెన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు స్టెప్ అడుగుద్ది. యాప్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కింద ఎలో కొట్టండి. అండ్ ఎలో కొట్టిన తర్వాత ఇక్కడ మనం నో అకౌంట్ క్రియేట్ నో అని ఉంది కదా కింద సెకండ్ది, అది క్లిక్ చేయండి. అండ్ బిట్ కాయిన్ మీద క్లిక్ చేయండి. అండ్ క్రియేట్ వ్యాలెట్ ఉంది కదా దాని మీద టచ్ చేయండి. ఇక్కడ సెట్ పాస్వర్డ్, ఇక్కడ మనం పాస్వర్డ్ అనేది పెట్టుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కడైనా బుక్లో రాసుకోండి. దీనికి సంబంధించిన ఒక మూడు ఉంటాయి, పాస్వర్డ్ అండ్ నెంబరింగ్ ఉంటుంది, న్యూమరిక్. స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోండి, @123 విధంగా ఉండాలి. అక్కడ హింట్ అనేది మనం ఏమైనా ఇచ్చుకోవచ్చు, పేరు కానీ అంటే పాస్వర్డ్ రిలేటెడ్ ఏదైతే ఉందో అది. క్రియేట్ వ్యాలెట్ కొట్టాలి తర్వాత. అండ్ ఇక్కడ అండర్స్టూడ్ అది క్లిక్ చేయండి. అండ్ త్రీ ఏదైతే ఉన్నాయో డాట్స్ మీద క్లిక్ చేయండి. జనరేట్ అని ఉంది చూసారా కింద బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. ఇక్కడ కెమెరా సింబల్ ఉంది కదా, దీని మీద టచ్ చేస్తే మనకి కొన్ని వర్డ్స్ వస్తాయి. ఈ వర్డ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. లైక్ మనకి ఏటీఎం పిన్ కోడ్ లాగా ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎక్కడైనా రాసుకోండి కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ కంప్లీట్ బ్యాకప్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. అండ్ ఇది ఏదైతే స్క్రీన్ షాట్ తీసుకున్నారో అది వేరే వాట్సాప్కి పంపించుకోండి. అంటే మనం చూసుకోవాలి కాబట్టి, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ చేయాలి కాబట్టి వేరే వాట్సాప్కి పంపించుకోండి. అండ్ ఇక్కడ కంప్లీట్ వెరిఫికేషన్ it no అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ ఏదైతే మనకు ఉన్నాయో అవన్నీ కూడా నెంబరింగ్ ప్రకారం 1 2 3 అంతకుముందు ఏదైతే చూసామో అవన్నీ కూడా నెంబరింగ్ ప్రకారం మనం అక్కడ ఎంటర్ చేయాలి. దాని మీద టచ్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఫస్ట్ది అక్కడ ఫస్ట్ ఏముంది, క్యామియన్, ఈ విధంగా అలా మనం ఒకటి ఒకటి ఎంటర్ చేసుకుంటూ ఉండండి. అలాగా దాన్ని చూసుకొని సేమ్ నెంబరింగ్ ప్రకారం అక్కడ టచ్ చేస్తే ఆటోమేటిక్గా మనకు అక్కడ తీసుకుంటుంది. ఇలా ఈ 12 లెటర్స్ అనేది కూడా మనం అక్కడ ఇవ్వాలన్నమాట. స్టెప్ బై స్టెప్ ఇచ్చండి. టెల్ పప్పి, ఈ విధంగా ప్రతిదీ కూడా అక్కడ ఎంటర్ చేయండి. అండ్ ఇచ్చిన తర్వాత అక్కడ కంప్లీట్ అని ఉంది కదా కింద, దాని మీద క్లిక్ చేయండి. అండ్ క్రియేట్ వ్యాలెట్ ఇక్కడ అది టచ్ చేయండి. ETH అని ఉంది కదా, అండర్స్టూడ్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంటూ కొట్టండి. ఇప్పుడు మనం వ్యాలెట్ క్రియేట్ అయింది. BTC మీద క్లిక్ చేయాలి, అండర్స్టూడ్. ఇక్కడ రిసీవింగ్ ఉంది కదా, రిసీవింగ్ మీద క్లిక్ చేయాలి. కింద ట్రాన్స్ఫర్ రిసీవ్ అని ఉంది కదా, రిసీవ్ అనేది చేయాలి. అండ్ ఇక్కడ టైప్ అని ఉంది చూసారు, రిసీవర్ పక్కన బ్లూ కలర్లో, దాని మీద క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి టైప్ జనరల్ అని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బ్యాక్ రండి. ఇక్కడ ఇది అడ్రస్ కాపీ చేసుకోండి.
ఇది ఒక స్టెప్ అనేది అయ్యిందనమాట. అంటే మనకి టోకెన్ పాకెట్ యొక్క వ్యాలెట్ అనేది మనం క్రియేట్ చేసుకున్నాం. మనకి అమౌంట్స్ అన్నీ కూడా ఇక్కడికి వస్తాయి. ఇప్పుడు మన వెబ్సైట్లోకి వెళ్తున్నాం. మీకు పంపించిన ఎవరైతే పంపించారో మీ యొక్క లింక్ మీద క్లిక్ చేయండి. అండ్ దీన్ని స్క్రోల్ చేస్తే కొంచెం కిందకి వెళ్తే స్టార్ట్ ఎర్నింగ్ now అని ఉంటుంది అనమాట. కింద ఆరెంజ్ కలర్లో దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ యూజర్ నేమ్ ఇచ్చుకోండి. మీరు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో మీ యొక్క యూజర్ నేమ్, ఎక్కడ కూడా స్పేస్ ఇవ్వద్దు. ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ ఇవ్వండి, ఎక్కడ కూడా స్పేస్ ఇవ్వద్దు, స్టార్టింగ్లో కానీ ఎండింగ్లో కానీ. అండ్ ఈమెయిల్ ఐడి ఇవ్వండి, మీ యొక్క కరెక్ట్ ఈమెయిల్ ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. అండ్ కింద కన్ఫర్మేషన్ ఈమెయిల్ కూడా సేమ్ అదే మెయిల్ ఐడి అనేది ఇవ్వండి. మెయిల్ ఐడి అనేది మస్ట్ అండ్ should ఇవ్వాలి, ఎందుకంటే మనకి మెయిల్స్కి వస్తూ ఉంటాయి అన్నమాట. కన్ఫర్మ్ మెయిల్ ఐడి సేమ్ అదే మెయిల్ ఐడి ఇవ్వండి. మొబైల్ నెంబర్ ఇచ్చుకోండి ఇక్కడ. అండ్ తర్వాత వచ్చేసరికి పాస్వర్డ్ అనమాట. మనం పాస్వర్డ్ స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోవాలి. ఇందాక ఒక పాస్వర్డ్ పెట్టుకున్నాం, ఇది ఒక పాస్వర్డ్ అనమాట. రెండు పాస్వర్డ్లు. ఇందాకడేమో వ్యాలెట్కి, ఇదేమో మన లాగిన్కి అనమాట. సేమ్ కన్ఫర్మేషన్ పాస్వర్డ్ పైన ఇచ్చింది కింద కూడా కొట్టాలి. I'm not a robot ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి సబ్మిట్ కొడితే మనకి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టిన తర్వాత your bit coin wallet అని ఉంది కదా, ఇందాక మనం <clears throat> token పాకెట్లో ఒక అడ్రస్ తీసుకున్నాం, అది ఇక్కడ పేస్ట్ చేయాలన్నమాట. టోకెన్ పాకెట్లోకి వెళ్ళండి. టోకెన్ పాకెట్లోకి వెళ్ళిన తర్వాత <clears throat> అంతకుముందు తీసుకున్నాం కదా మన అడ్రస్, ఆ అడ్రస్ అనేది ఇక్కడ ఇవ్వాలి. అది మీరు వాట్సాప్లో పంపించుకోండి. First of all receiving address ఉంది కదా, కాపీ చేసుకోండి. ఇక్కడ ఈ అడ్రస్ అనేది ఇవ్వండి. Your bit coin wallet దగ్గర కన్ఫర్మ్ బిట్ కాయిన్ వ్యాలెట్ ఇచ్చి అప్డేట్ కొట్టండి. అప్డేట్ కొట్టిన తర్వాత ఇక్కడ మీరు పేమెంట్ పేజ్ వస్తుంది. ఈ పేజ్ని ఇలా ఉంచేయండి, లేకపోతే దీన్ని బిట్ కాయిన్ అడ్రస్ ఉంది కదా కాపీ చేసుకొని మీ అప్లైనర్ పంపండి. ఒక 2 స్టెప్స్ మనం బ్యాక్కి వెళ్తే ఇక్కడ లాగిన్ పేజ్ అనేది వస్తుంది. ఒక 2 స్టెప్స్ అనేది బ్యాక్ వెళ్ళాలి. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక 2 స్టెప్స్ మనం బ్యాక్కి వెళ్ళి లాగిన్, లేకపోతే డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి మళ్ళీ లాగిన్ కొట్టండి. ఈ విధంగా వస్తుంది కదా, ఆ 3 లైన్స్ మీద టచ్ చేస్తే లాగిన్ ఉంటుంది. లాగిన్ మీద క్లిక్ చేయండి. అక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేయండి, మనం ఏదైతే ఇచ్చామో. I'm not a robot మీద క్లిక్ చేస్తే లాగిన్ అడుగుద్ది, లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఒక QR code వస్తుంది, గూగుల్ అథెంటికేషన్, ఇది అక్కర్లేదనమాట. అండ్ <clears throat> అక్కడ పైన 3 లైన్స్ మీద క్లిక్ చేసి డాష్ బోర్డ్ మీద క్లిక్ చేయండి, మీకు పేజ్లోకి వెళ్ళిపోతుంది అనమాట.
వెళ్ళిన తర్వాత ఇక్కడ మీ యొక్క రిఫరల్ లింక్ అనేది ఇక్కడ కింద కనిపిస్తుంది హోమ్ పేజ్లో. అండ్ 3 లైన్స్ మీద క్లిక్ చేసి మై బిజినెస్లోకి వెళ్ళి my matrix అని ఉంటుంది, my matrix మీద క్లిక్ చేయండి. ఇక్కడ $25 అని ఉంది కదా, దీని మీద యాక్టివేట్ కొట్టండి. యాక్టివేట్ క్లిక్ చేస్తే ఇక్కడ మీకు సేమ్ పేమెంట్ పేజ్ వస్తుంది, ఇందాక ఏదైతే వచ్చిందో అది వస్తుంది. ఈ బిట్ కాయిన్ అడ్రస్ని మీ అప్లైనర్ పంపించండి, ఎవరైతే పేమెంట్ చేస్తారు అనుకున్నారో, లేకపోతే మీ దగ్గర ఉంటే బీటీసీ చేయండి. బిట్ కాయిన్ అడ్రస్ అండ్ పైన 0.0032 అని ఉంది చూసారా, అది అమౌంట్ అనమాట. ఆ అమౌంట్ అనేది మనం సెండ్ చేయాలి. ఆ అమౌంట్ సెండ్ చేసిన తర్వాత ఇక్కడ మనం వెరిఫై పేమెంట్ అని ఉంది చూసారా, ఆ వెరిఫై పేమెంట్ మీద క్లిక్ చేస్తే మనకి ఆటోమేటిక్గా అయిపోద్ది, ఐడి యాక్టివేషన్ అయిపోతుంది. ఓకేనండి, ఇది టోటల్ ప్రాసెస్. ఈ విధంగా చేసుకోండి. Thank you.